మేం కూడా ఒక ఆర్మీని తీసుకురావడానికి బయలుదేరాం.
Wait, wait, wait.
వాడు చాలా డబ్బు తీసుకెళ్ళాడు కదా.
But wasn't that an advance for the gold Inayat Khalil was sending?
No.
Then what was it for?
Deva.
Hello నమస్తే గాయ్స్, మనమైతే ఇప్పుడు గణేష్ దేవడానికి కోరుట్ల అయితే వెళ్తున్నాం. మన యూత్ వాళ్ళందరూ అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. మనమైతే గణేష్ దేవడానికి ఒక ఆరుగురం అయితే పోతున్నాం. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అసలు కూడా స్కిప్ చేయకండి. వీడియో మాత్రం వేరే ఉంటుంది, ఫుల్ క్రేజీ ఉంటుంది. మనోడే మన ఎప్పుడు వేసిన ఆ టైర్లు పొగలే అన్ననే తిప్పుతుండు మొత్తం బండిదా.
గైస్, వీడియో మాత్రం ఫుల్ క్రేజీ ఉంటుంది, లాస్ట్ దాకా చూడండి, అస్సలు కూడా స్కిప్ చేయకండి. మనమైతే ఇప్పుడు కోరుట్ల అయితే వెళ్తున్నాం మన గణేష్ దేనా. ఇక అన్న వాళ్ళు ఇక అక్కడ చిన్న చిన్న పనులు ఉండే వాళ్ళు చేస్తున్నారు. ఇక మేమైతే వెళ్ళాం. ఈ ప్రాసెస్ ఏందో మొత్తం చూడండి, మీరు అస్సలు కూడా స్కిప్ చేయకండి. చాలా మందికి అయితే కోరుట్ల అయితే తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. మనం ఖానాపూర్ నుంచి వెళ్ళి మెట్పల్లి వస్తాం కదా, ఇక్కడ మనకి ముంగట కనబడుతున్న స్టాచ్యూ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని ఒక 7 కిలోమీటర్స్ అయితే ఇట్లా వెళ్తే మనకైతే కోరుట్ల అనేది అయితే వస్తుంది. ఇక మనం ఎల్లుడే కొద్దిగా లేట్ వెళ్ళినాం, ఓపిక పట్టాలి. ఇక ఇక్కడ ముంగట చూసుకుంటే లైన్ అయితే ఘోరంగా ఉంది. ఈ రోజు అయితే కోరుట్లలో ఒక పండుగ అనుకోవాలి మనం, ఎందుకంటే చాలా మంది వస్తారు గణపతులు తీసుకెళ్ళడానికి. ఇక మన ట్రాక్టర్ అయితే ఒక 10 ట్రాక్టర్లు వెనకనైతుంది. మనకైతే అలా పోనిస్తలేరు. ఇక ఆ అంకుల్ దగ్గరకు కొద్దిగా మాట్లాడి మన గణపతి ఒక పైన ఒక ఫీట్ అనేది కట్ చేయించినాం. దాన్ని మొత్తం పూర్తిగా కలర్ వేయించి ఇక మొత్తం చూసుకోదామని పోతున్నాం షెడ్ లోపలికి. ఇక చూసుకుంటే ఇక మన కొద్దిగానైతే తీసేసిండ్రు, మీకు ఇక్కడ నుంచి కనబడుతుంది. ఈ అంకుల్ని అయితే కొద్దిగా మాట్లాడిచ్చి మన గణపతి కాడికి అయితే వెళ్తున్నాం. అంకుల్ కూడా మొత్తం స్మైల్ ఇచ్చేసిండు. ఇక మన గణపతిని యొక్క మీరు చూసుకోవచ్చు, కేదార్నాథ్ గణపతి పక్కకు అవుతుంది కదా, పైన కొద్దిగా 1 ఫీట్ అయితే కట్ చేయించేసినాం మనం. మీరు దగ్గర నుంచి చూసుకోండి, మీకు కనబడుతుంది కరెక్ట్గా.
ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కోరుట్లలో మొత్తం ట్రాఫిక్ మొత్తం.
ఇక్కడ నుంచి ఒక 200-300 మీటర్స్ రాక అంతా ట్రాఫికే ఉంది. ఏదో పెద్ద గణపతి క్రాస్ అవుతుంది కావచ్చు. అంటే పెద్ద గణపతి క్రాస్ అయితే మినిమం మొత్తం ఆపేస్తారు, ఎందుకంటే ఆ గణపతి అంత పెద్దగా ఉంటుంది కదా. మనోడైతే ఇప్పుడే పోయి చూసిండు, అంటే అక్కడ నుంచి వస్తుండట. ట్రాఫిక్ 200 మీటర్లు కాదు, 2 కిలోమీటర్లు రాకుండా అంత ట్రాఫిక్ ఉందట. అంటే 1 కిలోమీటర్ ఉంటుంది కావచ్చు. మొత్తం ఎక్కడెక్కడ జామ్, గణపతులు వస్తూనే ఉన్నాయి. మొత్తం చూసుకోవచ్చు ట్రాఫిక్ అంతా. బాలాజీ కలర్స్ అయితే ఇంకా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఇప్పుడైతే మొత్తం ప్యాక్ అయిపోయింది, బండ్లు అన్ని టూ సైడ్స్ ప్యాక్ అయిపోయింది. రోడ్ మొత్తం ఆగమా, మొత్తం గణపతుల కోసం వచ్చిన వాళ్ళు.
మేము పోవుడు ఒక 2:30కి అట్లే పోయినాం. 2:30కి అయినాక ఏమైందంటే వాళ్ళు అప్పుడు అన్నం తింటారట. ఏమన్నా డైరెక్ట్ చెప్పేసిండు ఇక మా ముఖం పట్టుకొని, మీరు ఇంకొక గంటన్నర తర్వాతనే ఇక్కడికి రండి, మాకు ఇప్పుడు మేము అన్నం తిన్న తర్వాతనే ఆ పెయింట్ వేస్తాం, మళ్ళీ మీకు డెలివరీ చేస్తామని అన్నాడు. అప్పటిదాకా మొత్తం తిరిగి వచ్చేసినాం. ఈ ఒక మల్లాపురంలో గణపతి ఎక్కిచ్చేసిండ్రు. వాళ్ళ గణపతి తర్వాత మనది ఎక్కిస్తామని చెప్పిండ్రు.
మొత్తానికైతే అటు పెట్టి ఇటు పెట్టి బండి అయితే లోపలికైతే తెచ్చినాం. లోపలికి తెచ్చినాం. ఇక కాకపోతే వాళ్ళు గణేష్ని అయితే లేపేసి ఆ తర్వాత నెక్స్ట్ మన గణపతి లేపుతారు. అక్కడ భైంసా వాళ్ళ గణేష్ని అయితే లేపుతున్నారు పైకి తీసుకురావడానికి.
భైంసా వాళ్ళు అయితే వాళ్ళు బాగా దూరం పోవాలి కదా, అందుకని మేమే కొద్దిగా మరి వీళ్ళ తర్వాత మా దేశంలో అని చెప్పినాం. ఇక వాళ్ళ తర్వాత మా దగ్గరికి వస్తున్నారు. మొత్తానికైతే మా గణపతి కాడికి అయితే వచ్చిండ్రు. వాళ్ళు వచ్చేటోళ్ళని రానియకుండా మా వాళ్ళు అయితే మొత్తం ఇక ఆగమాగం ఉంటుంది, ఇంతే ఉంటుంది తినతోని.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్‌ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
వీళ్ళకు నేను తెలిసే, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇక్కడికే వెళ్ళి వీడియోస్ తీసిన. వీళ్ళు కూడా మంచిగానే మనకు అయితే సపోర్ట్ చేసిండ్రు అప్పుడు.
రాండి, సీదా తీసుకురండి. లక్ష్మణ్ ముంగట.
వచ్చిన 4 గంటల తర్వాత మా గణేష్ని అయితే ఇప్పుడు క్రేన్ సహాయంతో మా ట్రాక్టర్లను అయితే పెడుతున్నారు. ఇక మేము పోవడానికి ఎంత లేట్ అవుతుందో మరి ఇక, ఎందుకంటే పెద్ద గణేషుడు ఇక్కడ మన రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వెళ్తుందో వెళ్ళదో కూడా తెలియదు. మనకైతే ఒక చిన్న పని అయితే బాగుంది. ఏంటంటే మీద కట్ చేసిల్లు కదా, అక్కడ మేమైతే కలర్స్ ఏమని చెప్పినాం, ఎందుకంటే కట్ చేసినట్టు ఏర్పడుతుందని. మొత్తానికైతే మన గణేషుని అయితే ట్రాక్టర్ని అయితే పెట్టేసిండ్రు.
ఇక పెట్టుడు ఒక్కెత్తు అయితే మనకైతే సైడ్ అయితే లేదు, అంటే బయటకు వెళ్ళడానికి. వీళ్ళైతే ట్రాక్టర్ అయితే తెచ్చి అడ్డం పెట్టేసిండ్రు. మొత్తం వెహికల్స్ అన్నీ అయితే ఇక్కడనైతే జామ్ అయిపోయినాయి. వాళ్ళైతే ట్రై చేస్తున్నారు మొత్తం తీయడానికి, కాకపోతే వాళ్ళు కూడా మాట వింటలేరు.
మొత్తానికైతే గణేష్ తీసుకొని మనం బయట అయితే పడ్డాం. కాకపోతే ఇప్పుడు మనకు బెల్ట్ కొట్టాలి, మనకు ఓలా కొట్టాలి బెల్ట్. మన గణేష్కి అయితే పైన కొద్దిగా కలర్ అయితే ఎత్తున్నాడు. ఇక అది కంప్లీట్ కాగానే మనం వెళ్ళిపోవాలి నుంచి. మొత్తానికైతే మన గణేష్ అయితే అయిపోయింది. మనోడు ఉన్నాడు బైక్ మీద, నేను పోతా. ఇక్కడ చూసుకోండి, ట్రాఫిక్ అయితే గుద్దాలు ఉంది, ట్రాఫిక్ మొత్తం ట్రాఫికే ఉంది. ఇగో ఈ అన్న వాళ్ళ గణేష్ది తొండం కొద్దిగా డ్యామేజ్ అయింది, అంటే ఊసిపోయింది మొత్తం.
ఇక ఇక్కడ ఎందుకు ఆగినామంటే తోట గణపతి కొందామని ఆగినాం. ఇక్కడ బాగా లాస్ట్ వచ్చేసినామని చెప్పేసి వీళ్ళు కూడా రేట్లు ఎక్కువనే చెప్తున్నారు. ఇక మన గణేషునికి ఫస్ట్ ఇచ్చిన కవర్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఆడికిడికి పొక్కలు పడ్డాయి. ఈ అంకుల్ దగ్గరకు పోయి అంకుల్ మాకు కవర్ కావాలంటే కథం ఒకటి ఇచ్చేసిండు. ఇక రెండు కూడా కట్టేసి ఇక తీసుకెళ్తున్నాం గణేషుని.
ఒక బాధ ఉండేది ఏందనంటే ఇళ్ళకి వస్తుందో రాదో అని. ఓకే, ఒక 1 ఫీట్ అట్లా వచ్చేసింది, సంతోషం. బాయ్ బాయ్, యో గిటాపు లక్ష్మణ్, యో గిల్లా యో గిల్లా. తాడ్పత్రి కప్పేద్దాం, వర్షం ఫుల్ పడుతుందట. అటు పోయి ఇటు వచ్చాయి లక్ష్మణ్, అటు పోయి వెనకకు రా గిటు. ఇక మొత్తం ఆ నుంచి వెళ్ళే వరకు ఫుల్ వర్షం వచ్చుడు అయింది. అంతా గణపతిని మొత్తం ఇట్లా తాడ్పత్రి వేసినాం, రెండు కవర్లు వేసినాం. వర్షం ఫుల్ పడ్డది, ఇక అందుకే వీడియో తీయలేను. ఇప్పుడు కొద్దిగా వర్షం తగ్గిపోయింది, అందుకే వీడియో తీస్తున్నా.
మేము గణపతి తెచ్చినాం. ఇగో చూడండి, ఇగో తాటిపత్రులు బీటిపత్రులు, వర్షం బాగా పడుతుందని మేము చాలా, లక్ష్మణ మా డ్రైవర్ చాలా జరుపులు ఇచ్చిండు. మేము బెల్ట్ కట్టుడుతోని బాగా ప్లస్ పాయింట్ అయింది మాకు.
అయ్యో అక్కడ చూడండి బెల్ట్ కట్టినాం, బెల్ట్ కట్టినందుకు మాకు కొద్దిగా సహకరించింది.
వర్షం.
లేకపోతే ఒక జానెడు పైకి లేచింది గణపతి, అంటే చూసుకోలేడు.
అంటే బ్రిడ్జ్ ఆడుతా అని చెప్పేసి ఒక ఫీట్ మందం ఇట్లా కట్ చేయించినాం. ఎందుకంటే మాకు భయం ఉండే, 12 ఫీట్ల గణపతి అనగానే మాకు భయంతో ఒక ఫీట్ మందం కట్ చేయించినాం. అట్లా మాకు తప్పింది గండం.
నార్మల్గా మేము జస్ట్ చిన్నగానే పోయినాం, అంటే నార్మల్గా పోయినాం. కాకపోతే అక్కడ మాకు ఏమైందంటే ఒక్కసారి వెనక టైరు ఇట్లా చిన్న బొందలా పడ్డట్టు అయింది. ఒక ఫీట్ ఇట్లా లేచింది గణపతి జానెడు. ఫుల్ భయపడ్డాం. ఇప్పటికైతే ఓకే, మంచిగా వెళ్తున్నాం. ఇక మెయిన్ మాకు సహకరించిందంటే బెల్ట్ కొట్టినాం కాబట్టి.
గణేష్ తెచ్చినట్టే ముచ్చట కాదు, పెద్ద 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 చూస్తారు. తెచ్చేటోనికి అనుభవం, తెచ్చేటోనికి ఎట్లా చెప్తున్నా.
గట్స్ గట్స్ ఉండాలి.
బ్యాగ్ అయితే.
మొత్తం వాన బ్రోస్ అంటున్నా, మొత్తం వాన పడ్డది. మా పరిస్థితి చూస్తే మీరు షాక్ అవుతారు. ఇక ఎట్లా వేసుకుంటాం, గణేష్ని అయితే పట్టేసినాం. మీకు ఇక్కడ వర్షం కనబడుతున్నట్టుంది, అంత ఘోరంగా వస్తుంది వర్షం. అండ్ ఇక్కడ చూసుకోండి, ఇది పరిస్థితి.
ఫుల్ రేను. ఇప్పుడే ఫోన్ తీసిన, ఇంకొంచెం ఇట్లనే వాడింది అనుకో, రేపు సెల్ పాయింట్లకు పోవాలి ఇట్లా ఫోన్ పట్టుకొని. వర్షం అయితే కమ్మైంది కానీ మళ్ళీ లైట్లు వత్తలేవు అని చెప్పేసి ఇక్కడ పెట్రోల్ బంకులు ఆపినాం. ఇదే ఊరు లక్ష్మణ్? రాఘవపేటలో అయితే ఆపడం జరిగింది బండిని. మొత్తానికి అయితే మన బండి లైట్లు అయితే అత్తలేవు. షాక్ అయిపోయినాం ఒకటేసారి, లైట్లు అన్ని రెండు ఆగిపోయినాయి. బంకులు ఆపుకున్నాం. బంకులు ఆపుకొని ఇక మళ్ళీ లైట్లు ఒకసారి ఫీజులు చెక్ చేసి లైట్లు రాకపోతే మరి మెల్లమెల్లంగా వెళ్ళిపోవాలి. మనకు ట్రాక్టర్ లైట్లు అయితే పోయినాయి కదా రాఘవపేటలో, అయితే కొద్దిగా ముందుకు వచ్చినాం. శివాజీ యూత్ వాళ్ళు అక్కడ ఉండే, అయితే ట్రాక్టర్ అక్కడ పక్కకు ఆపుకుంటే భయ్యాకి ఇట్లా ట్రాక్టర్ లైట్లు పోయినాయి అని అంటే వాళ్ళు ఒక 10 మినిట్స్ మొత్తం అది చూసి వాళ్ళ ట్రాక్టర్కి ఉన్న ఎక్స్ట్రా ఫీజులు మన ట్రాక్టర్కి పెట్టి ట్రాక్టర్ని అయితే లైట్లు వచ్చేటట్టు చేసిండ్రు. Thank you భయ్యా, శివాజీ యూత్ వాళ్ళందరికీ thank you, thank you, thank you. మళ్ళీ పోయింది అనుకున్నాం, ఫీజు మార్చడం మళ్ళీ వచ్చింది. పిల్లలు అందరూ గణపతిని చూసి వచ్చేసిండ్రు. లైట్లు లైట్లు పోయినాయి, లైట్లు. మొత్తానికైతే లైట్లు అయితే కొద్దిగా వస్తున్నాయి, మళ్ళీ పోతున్నాయి ఒక 10 నిమిషాలకు ఒకసారి. అయితే మన యూత్ వాళ్ళని ఒక రెండు బైకులు తీసుకొని రమ్మన్నాం, ఎందుకంటే మన మొత్తం జంగల్ ఏరియా కదా, ఇక మంచిగా ఉండదని చెప్పి. ఇప్పుడు నేనేమో మా బండి మీద, ఇప్పుడు ఏం కొమరం భీం చౌరస్తా కాడ ఉన్నాం, ఇంకొకటేమో అట్లా పోతుంది బైకు. ఇక తీసుకొని పోతున్నాం గణేష్ని.
మనమైతే గణేష్ని తెచ్చే వరకు అయితే నైట్ 12, ఫిక్స్ 12 అయింది. అంటే ఎన్ని గంటల జర్నీ పడుతుందో మీరే చూసుకోండి. అంటే అక్కడ నుంచి వెళ్ళి మనం 5కి అట్లా స్టార్ట్ అయినాం, ఈడ 12కి పెట్టినాం గణేష్ని. చెప్తే నమ్మరు, ఇదే ఫిక్స్డ్ టైం. ఇక మన గణేష్ దగ్గరికి అయితే అందరం వచ్చేసినాం, ఆరతులు ఇచ్చేసినాం. సీదన్ అయితే మనమైతే ఇప్పుడు మన గణపతి షెడ్ కాడికి అయితే మన గణేష్ని అయితే తీసుకోవాలి.
అయ్యో, ఇంకోటి పెద్దది ఉండేనే, షెడ్ మనకు లేదు కదా. అంటే
ఇక సక్సెస్ఫుల్గా అయితే మనమైతే గణపతి అయితే ఇక్కడికి తెచ్చినాం. కాకపోతే ఇప్పుడు వచ్చిన టాస్క్ ఏంటంటే గణపతిని అయితే కిందికి దించాలి. అది ఒక్కళ్ళిద్దరితో అయ్యే పని అయితే కాదు, ఎందుకంటే గణేష్ పెద్దది. ఈ యంగ్స్టర్ ఫ్రెండ్స్ యూత్ వాళ్ళను మేము కలిసి అయితే దించినాం. వాళ్ళు కూడా మాకు సహాయపడ్డారు గణపతి దించేటప్పుడు.
వచ్చు మొత్తం ఎట్లయిందో కథ చూడండి bro. Okay, nice. See, the sweat is going on the way. Successful complete అయితే అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
గుడ్.